హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మునక్కాడ పప్పుచారు చేస్తున్నానండి. దానికి ఒక గ్లాసు కందిపప్పు తీసుకుని మనం పప్పులో పోసుకుందాము. ముందుగా ఇప్పుడు స్టవ్ వెలిగించి కందిపప్పు పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా మనం లైట్గా వేపుకుందామండి పప్పుని. ఇలా వేపుకుంటే మనకి పప్పుచారు అనేది చాలా టేస్ట్గా చాలా బాగా వస్తుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. మనం మామూలు పప్పు ఇలా చేసేసుకుంటే ఆ టేస్ట్ వేరు, మనం ఇలా కందిపప్పు వేయించుకుని చేసుకున్న పప్పు వేరండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దోరగా కందిపప్పు వేపుకుందాం. ఇప్పుడు చూసారండి, ఈ విధంగా మనకి కలర్ వచ్చిందాక కొంచెం పప్పుని వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు పప్పు చల్లారిపోయిందండి. ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుని పప్పు కడిగేసుకుందాము. పప్పు కడిగేసుకుని ఈ మాత్రం వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు పప్పుని మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈలోపు మనం ములక్కాడలో ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ముందుగా మనం పప్పుచారు చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకుని దానిలో 2 మునక్కాడలు కట్ చేసి ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసి పెట్టానండి. ఇప్పుడు ఇవి దానిలో వేసేద్దాం. అలాగే ఉల్లిపాయలు చూస్తారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా పట్టు తీసేసుకుని చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 8 ఉల్లిపాయలు నేను దానిలో వేసేస్తున్నాను. అలాగే 2 టమాటాలు పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టాను, అవి వేసేద్దాం. ఒక 5 పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలు చేసి పెట్టాను, అవి కూడా వేసేద్దాం. అలాగే ఒక క్యారెట్ ముక్కలు కోసి పెట్టాను. అలాగే దీనిలో కొంచెం కరివేపాకు వేసేసుకుని ఒకసారి మొత్తం ఇలా ముక్కలన్నీ కలిపేసుకుందాము. కలిపేసుకుని దీనిలో మనం ఇప్పుడు పప్పుచారులోకి ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూను పసుపు. ముక్కలన్నీ ఇలా ఒకసారి కలిపేసుకుని మనం దీనిలో వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వరకు పోసేసుకుని మనం ఇలా మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి మునక్కాయ ముక్కలు ఇవన్నీ ముక్కలన్నీ మనం 2 నిమిషాల పాటు ఇలా మగ్గినాయండి. ఇప్పుడు మగ్గిన తర్వాత నేను ఒక 50 గ్రాముల వరకు నేను చింతపండు ముందుగానే నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు రసం పోసేద్దాం దీనిలో. చింతపండు రసం పోసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుని మనం సరిపోతే కొంచెం వాటర్ పోసుకుందాము. మనం పప్పుచారు ఎన్నైతే పెట్టుకుంటామో అన్నిటికీ సరిపోయినట్టు మనకి పప్పు కూడా వేసుకుంటాం కదా, అలాగే ఒక అర లీటర్ వరకు వాటర్ పోసాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ముక్కలు ఈ విధంగా మరిగేటప్పుడు మనం పులుసు పోసుకున్న తర్వాత ముక్కలు మరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, అవి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి రుబ్బి పక్కన పెట్టుకున్న పప్పుని వేసేద్దాం దీనిలో. ఒకసారి మొత్తం కలిపేసుకుని చూసారండి, ఈ విధంగా పప్పుచారుని ఎప్పుడైనా సరే ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. మనం సాంబార్ కన్నా కూడా టేస్ట్ బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం 2 నిమిషాల పాటు ఇవి కాగనిద్దాం. చూసారండి, ఈ విధంగా పప్పుచారు మునక్కాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుకు రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకుని తాలింపుకి ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ వేడయింది. అలాగే పోపు దినుసులు 2 ఎండుమిరపకాయలు వేసేసానండి. అలాగే కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలాగే ఒక చిన్నుల్లిపాయ ఒక 10 రెమ్మల వరకు నలగొట్టి పెట్టానండి. ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి పెట్టాను తాలింపుకి. తాలింపు ఈ విధంగా వేసుకుంటే పప్పుచారులకు చాలా బాగుంటుందండి. అలాగే నేను ఊరమిరపకాయలు కూడా పెట్టేసాను, చాలా బాగుంటుందండి. కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసేసాం కదా, ఆ చిన్నుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. ఈ విధంగా వేసుకుంటే తాలింపు.
చూసారండి మా పప్పుచారు ఎలా తయారు చేశానో నేను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి మునక్కాడ పప్పుచారు. దానిలోకి ఊరమిరపకాయలు కూడా పెట్టేసాను పక్కనే. వేడి వేడి అన్నంలో ఈ విధంగా ఈ ములక్కాడలు, ఉల్లిపాయలు ఇలా వేసుకుని పోసుకుని ఊరమిరపకాయలు నంచుకు తింటే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.